పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రూల్స్ బ్రేక్ చేస్తే శిక్ష అర్హులే అంటూ వినూత్నంగా డ్రంక్ అండ్ డ్రైవ్ రూల్స్ పాటించని వాళ్ళకి కోర్టు ఒక రోజు శిక్ష విధించడం జరుగుతుందని, అందులో భాగంగానే డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన ప్రభుదాస్ అనే వ్యక్తిని ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు ప్లకార్డ్స్ ద్వారా ప్రచారం చేపించడం జరుగుతుందని రామగుండం ట్రాఫిక్ ఎస్ఐ జి హరిశేఖర్ గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ,
గోదావరిఖని పట్టణ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, రామగుండం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే తాగి వాహనాలు నడుపుతారో వాళ్ళని పట్టుకొని వారి మీద ఆ, కేసు నమోదు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నిన్న మన ప్రభుదాస్ అనే ఒక వ్యక్తి తాగి డ్రైవ్ చేయడం జరిగింది. అతన్ని పట్టుకొని కేసు నమోదు చేసేసి ఫస్ట్ అడిషనల్ కోర్టు ముందు హాజరుపరచగా కోర్టు వారు అతనికి ఒకరోజు పనిష్మెంట్లో భాగంగా ట్రాఫిక్ ఆ, నియమ నిబంధనల మీద అవగాహన ఆ, కోసం, ఆ, తర్వాత తాగి వాహనాలు నడపొద్దని చెప్పేసి అతని ద్వారా తెలియపరచాలనే ఉద్దేశంతో ఒకరోజు మార్నింగ్ ఈరోజు పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అతనికి పనిష్మెంట్ కింద ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ వ్యక్తిని తీసుకొచ్చేసేసి మన గోదావరిఖని పట్టణం ప్రాంతంలోని మున్సిపల్ చౌరస్తాలో అతని ద్వారా ఈ రెండు ప్లకార్డ్స్ పెట్టేసేసి పబ్లిక్కి తెలియపరచడం కోసం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇతను ఈరోజు పది గంటల నుంచి వెళ్ళి సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడే డ్యూటీగా ఉంటాడు. ఇతన్ని చూసి మీరు నేర్చుకోవాల్సింది ఏమంటే, తాగి వాహనాలు నడపకుండా ఉండండి. మీకు ఏదైనా తాగిన తర్వాత ప్రమాదం జరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాహనాల్ని ఎట్టి పరిస్థితుల్లో తాగి డ్రైవ్ చేయవద్దు అనేసి ఈ సందర్భంగా ఆ, కోరుకోవడం జరుగుతుంది.
ఎవరు వదులుతలేరు.
గ్రీన్ కనబ గ్రీన్ కలర్ కనబడుతుంది. ఒకసారి ఊదండి. నోట్లో పెడతాం. కుక్కలు కుక్కలు నోట్లో పెట్టుకుని మీరు ఏం లేదు, అట్లా పట్టుకుని నోట్లో పెట్టుకుని ఊదండి. చూడండి, తాగినారు. ఇది తీసేయండి,
ఇదొకటి సార్. గ్రీన్ కలర్
తీసేయండి, తీసుకోండి.
స్టార్ తీసుకోండి.
మీరు ఏం లేదు, ఏం లేదు,
తెలుగు రాదా? స్టార్ లేదు.
ఏం కాదు.
హలో.